M news కు స్వాగతం. భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త సైనికులుగా పనిచేయాలని పిఠాపురం పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఓలేటి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణ సూర్యరాయ గ్రంథాలయ ఆవరణలో భారతీయ జనతా పార్టీ పిఠాపురం పట్టణ సమావేశ పట్టణ అధ్యక్షుడు ఓలేటి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు బుర్రి మురళీధరరావు, పసుపులేటి సత్యబాబు పలు సూచనలు సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో కర్నీడి తాతయ్యలు, గరగ వీరబాబు, అల్లు బోయిన సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురంలో పట్టణ కమిటీ సమావేశం సూర్యరాయ గ్రంథాలయంలో పట్టణంలో ఉన్నటువంటి కార్యకర్తలు, సీనియర్ బీజేపీ లీడర్లు అందరూ కలిసి సమావేశం అవటం జరిగింది. ఈరోజు పట్టణంలో జరిగేటువంటి కార్యక్రమానికి పెద్దలందరూ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. రాబోయే ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఏ రకంగా అయితే వార్డు మెంబర్లుగా నెగ్గాలి, ఏ రకంగా అయితే బీజేపీని బలోపేతం చేయాలి, ఎన్డీఏ భాగస్వామ్యం ద్వారా మనం ఏ రకంగా అయితే భారతీయ జనతా పార్టీని కూడా మంచి స్థానంలో తీసుకొచ్చ తీసుకురావాలని, రమారమి నాలుగు టికెట్ల వరకు మేము సంపాదించాలని, వాటిని విన్నింగ్ ద్వారా భారతీయ జనతా పార్టీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదే రకంగా ఈ కార్యక్రమాల్లో ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి చేరువయ్యేటట్టుగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాము. దాంట్లో కొన్ని పిఎంజీకేవై పథకము, తర్వాత పెన్షన్ పథకము, ఈఎస్ఐ కార్డు పథకము, కిసాన్ కార్డు పథకము, ఇవన్నీ కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా చేయించేటట్టుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు, సీనియర్ కార్యకర్తలకు వాళ్ళకి ఏ రకంగా చేయాలనేటువంటి విషయాన్ని ట్రైనింగ్ ఇవ్వటం కూడా జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.